మిత్రులందరికీ నమస్కారం. నేను మీ NANDHU UPENDAR. ఈ NANDHU UPENDAR అనే ఈ ఛానల్ ప్రత్యక్ష విక్రయాలకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన, ఎవరైతే ప్రత్యక్ష విక్రయాల్లో పాలు పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నారో, దీన్ని వారి యొక్క ఆదాయ మార్గంగా భావిస్తున్నారో వాళ్ళకి పూర్తి అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క ఛానల్ అనేది ప్రారంభించబడుతుంది. కాబట్టి ఈరోజు ఆదాయ మార్గాలు అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలియజేసుకుందాం. ఆదాయ మార్గం అంటే ఏంటి అంటే, ఇవాళ మన కుటుంబం ముందుకు వెళ్ళాలి అని చెప్పన్నా, ప్రపంచం ఒక దేశం నుంచి ఇంకో దేశం అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలి అని చెప్పన్నా దేనిపైన ఆధారపడి ఉంది అని చెప్పానంటే ఆదాయ మార్గాల్ని అన్వేషించడం పైన ఆధారపడి ఉంది. సో అలా ఆదాయ మార్గాలు కానీ మనం చూస్తే మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో కానీ మనం చూసుకున్నట్లయితే ఆదాయం అనేటువంటి లేనటువంటి టైంలో వస్తు మార్పిడి అనేది బాగా ప్రబలంగా అభివృద్ధి చెందుతూ ఉండేది. వస్తు మార్పిడి విధానం అంటే ఒక కుటుంబానికి ఏమైతే అవసరమో వాళ్ళకి అవసరమైనటువంటి వస్తువులను ఇంకో కుటుంబం దగ్గర తీసుకొని ఆ కుటుంబానికి ఏది అవసరమో వీళ్ళు ఇస్తూ ఉండేవాళ్ళు. అంటే ఒకళ్ళకి అవసరమైన వస్తువుని ఇంకొకరి దగ్గర తీసుకొని ఇంకొకరి దగ్గర అవసరమైన వస్తువుని ఇంకొకళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు. అలా వస్తు మార్పిడి జరుగుతూ ఉండేది. అయితే ఈ వస్తు మార్పిడి క్రమంలో ప్రముఖంగా ప్రముఖ పాత్ర వహించింది ఏంటి అని చెప్పారంటే రెండు కుటుంబాల మధ్య కేవలం ఒక వస్తువు మాత్రమే. ఆ తర్వాత వస్తు మార్పిడి విధానం అనేది వర్తక వ్యాపారంగా మారింది. ఎప్పుడైతే వర్తక వ్యాపారంగా మారిందో ఈ వర్తక వ్యాపారంలో రెండు కుటుంబాలకి మధ్యన ప్రముఖ పాత్ర ఏం వహించింది అని చెప్పానంటే ఆ టైంలో నాణ్యాలు అనేవి, కాయిన్స్ అని చెప్పాను, అవి మనకి ప్రముఖ పాత్ర వహించాయి. అయితే వర్తక వ్యాపారం అభివృద్ధి చెందుతున్నటువంటి టైంలో ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబానికి, లేదా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, అలాగనే ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి కూడా ఈ యొక్క వర్తక వ్యాపారం అభివృద్ధి చెందుతూ చాలా దేశాలు వర్తకం కోసం మాత్రమే ఇంకో దేశంలోకి వెళ్తూ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రముఖంగా ఉన్నటువంటి ఆదాయ మార్గాలన్నీ చూసి ఆ ఆదాయ మార్గాలకి మూలంగా ఉన్నటువంటి వస్తు సామాగ్రిని చూస్తూ ఆ వర్తక వ్యాపారం తర్వాత ఇంకా ప్రముఖంగా అభివృద్ధి చెందినటువంటి వ్యవస్థ ఏమంటే పారిశ్రామిక రంగం అంట. ఎప్పుడైతే ఈ పారిశ్రామిక రంగం అనేది మొదలైందో అప్పుడు చాలా మందికి ఆదాయ మార్గాలు అనేవి సమకూరుస్తూ వచ్చారు. అలా ఆ పారిశ్రామిక రంగం అనేది తర్వాత ఇంకొక అడుగు ముందుకు వచ్చి పెట్టుబడిదారీ వ్యవస్థగా మారింది. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఆదాయ మార్గాలని కొంతమంది తమ యొక్క ఆధీనంలో పెట్టుకోవడం జరిగింది. అలా పెట్టుబడిదారీ వ్యవస్థ మీద ఎన్నో రకాలుగా పోరాటాలు జరిగిన తర్వాత చాలా దేశాలు ఇంకొక అప్డేట్ని ఏం తీసుకొచ్చాయని చెప్పానంటే, చిన్న తరహా పరిశ్రమలు గన మనం ప్రోత్సహిస్తే ఈ చిన్న తరహా పరిశ్రమల ద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కలుస్తాయి, ఎంతో మందికి ఉపాధి అనేది సమకూరుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు చిన్న తరహా పరిశ్రమల వైపు తమ యొక్క అడుగు వేయడం జరిగింది. ఈ చిన్న తరహా పరిశ్రమల ద్వారానే చాలా వరకు పీపుల్ జనాలకి ఆదాయ మార్గం అనేది సమకూరుస్తూ వచ్చింది. చిన్న తరహా పరిశ్రమల తర్వాత చాలా ప్రముఖమైనటువంటి మార్పు ఏం జరిగింది అంటే ఈ కామర్స్. ఎప్పుడైతే ఈ ఈ కామర్స్ రంగం అనేది వచ్చిందో కస్టమర్కి తనకి కావాల్సినటువంటి వస్తువుని తను తన ఇంటి వద్దనే ఉండి పొందేటటువంటి ఒక అవకాశం రావడం ద్వారా ఆదాయ మార్గాలు అనేవి ఒక యాప్ల్ని తయారు చేయడం వైపు మారింది. అంటే ఎవరైతే సృజనాత్మకంగా ఆలోచించి కొన్ని యాప్లను క్రియేట్ చేస్తారో ఆ యాప్ ద్వారా ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించేటటువంటి టయానికి ఇప్పుడు మనం వచ్చాం. అదే ఇరవై ఒకటవ శతాబ్దపు ప్రముఖమైన ఆదాయ మార్గం ఈ కామర్స్. ఎక్కువ మంది ఇవాళ ఈ కామర్స్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని ఉపయోగించే అది ఆహారపు అవసరాలకైనా, ప్రయాణాలకు సంబంధించినటువంటి అవసరాలకైనా, వృత్తిపరమైనటువంటి అవసరాలకైనా, అలాగనే కొత్త ఇన్నోవేటివ్ థాట్స్ చేయడానికైనా ఈ కామర్స్ అని చెప్పి అనేది ప్రముఖమైన పాత్ర ఇవాళ వహించడం జరిగింది. దానిపైన పూర్తిగా ఆధారపడి ఇవాళ ప్రపంచం ముందుకు వెళ్తూ ఉంది. దాని తర్వాత వస్తున్నటువంటి ఇంకొక మేజర్ అప్డేట్ ఏంటి అని చెప్పానంటే దాన్నే మనం ఏఐ అంటాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది ఒక ఆదాయ మార్గాన్ని సమకూర్చడంలో ప్రముఖ పాత్ర వహిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏఐ పైన ఎవరికైతే పూర్తి అవగాహన కలిగి ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆదాయం వచ్చేటువంటి రోజులు రాబోతా ఉన్నాయి. అంటే ఇటువంటి టైంలో మనం ఆలోచించాల్సింది, ఇవాళ మనం ఏ వర్క్ చేస్తే, ఏ పని చేస్తే, ఏ అప్డేట్ వైపు మనం వెళ్తే మనకి ఆదాయ మార్గాలు సమకూరుస్తాయి అనేటువంటి దాని మీద పూర్తి అవగాహన గాన మనం కలిగి ఉంటే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మన మీద ఆధారపడినటువంటి వాళ్ళ యొక్క జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. సో ఇటువంటి క్రమంలో ప్రత్యక్ష విక్రయాలు, ఈ ప్రత్యక్ష విక్రయాలని గవర్నమెంట్ అనేది ప్రోత్సహిస్తూ ఈ ప్రత్యక్ష విక్రయాలపైన పూర్తి అవగాహన అనేది ప్రజలకి రావాలి అని చెప్పిన ఉద్దేశంతో మొదట గైడ్లైన్స్ తీసుకొచ్చి, గైడ్లైన్స్ అనేవి ఒక సూచికలుగా మనం అనుకోవచ్చు. మనం ఏ పని చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద గైడ్లైన్స్ని తీసుకొని వచ్చి ఆ గైడ్లైన్స్ నుంచి నెక్స్ట్ అప్డేట్గా పూర్తి నిబంధనలు నిబంధనలు అనే వాటిని మనం కంపల్సరిగా పాటించాల్సిందే. ఆ నిబంధనల్ని ఎవరు కూడా మీరటానికి కుదరదు. అటువంటి ఒక నిబంధనలతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవాళ పూర్తి స్థాయిలో ప్రత్యక్ష విక్రయాలకి, డైరెక్ట్ సెల్లింగ్ అనే దానికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంది. కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఇప్పుడు ఎవరైతే తమ యొక్క ఆదాయ మార్గంగా తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారో వారికి పూర్తి అవగాహన అనేది, ఎందుకంటే ఈ సంస్థకు సంబంధించి ఎటువంటి విద్యాలయాలు కానీ యూనివర్సిటీలు కానీ ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కల్పించడం అనేది కుదరదు కాబట్టి, ఎందుకంటే విశ్వవిద్యాలయాల ద్వారా ఈరోజు మనం డైరెక్ట్ సెల్లింగ్ అనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకోవాలి అని చెప్పానంటే మనకున్నటువంటి క్వాలిఫికేషన్స్, మనకున్నటువంటి ఏజ్ అనేది దానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి ఎంతో మంది డైరెక్ట్ సెల్లర్స్ తమ యొక్క పూర్తి అవగాహనని తెలియజేస్తూ ఉన్నారు. సో దాంట్లో యాజ్ ఏ డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఒక వృత్తిగా తీసుకున్నటువంటి నేను కూడా నా వంతు డైరెక్ట్ సెల్లింగ్ అనేది మనం మన యొక్క మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా ఒక వ్యక్తికి ఇబ్బంది కలక్కోకుండా, ఒక కుటుంబం ఇబ్బంది కలక్కోకుండా కేవలం వస్తువులను మాత్రమే ప్రయారిటీగా తీసుకుంటూ ఈ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కళ్ళకి నా వంతు సహాయంగా ఈ డైరెక్ట్ సెల్లింగ్ మీద పూర్తి అవగాహన కలిగించడం కోసం ఈ యొక్క ఛానల్ని ప్రారంభిస్తున్నందుకు నేను నిజంగా చాలా సంతోషపడుతున్నా. సో ఈ ఛానల్ ద్వారా డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించినటువంటి పూర్తి చరిత్ర, డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఏ ఏ దేశాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తుంది, భారతదేశంలో వచ్చినటువంటి గైడ్లైన్స్ ఏమిటి, గెజిట్ ఏమిటి అనే దాని మీద పూర్తి అవగాహన కల్పించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ ఈ యొక్క ఛానల్ని ఆదరిస్తూ ఈ ఛానల్ ద్వారా పూర్తి అవగాహన మీరు తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. మీ NANDHU UPENDAR.